ఎంతో మంది సీఈఓలు ప్రయత్నం చేశారు, కానీ గోడ కూడా కూల్చలేకపోయారు.
ఎంక్రోచ్మెంట్స్ అయి ఉన్నాయో are bottle necks అయ్యో అవన్నీ రిమూవ్ చేయడానికి హైడ్రా తోటి మేము కోఆపరేట్ చేసి ఇది చేసాం.
ఆశ మరింతగా పెరిగిన ఆశావాహులు నాలా చుట్టూ గోడలు కట్టి మాకేంటి అంటూ రెచ్చిపోయారు.
ప్రజలకు సౌకర్యంగా ఉండేట్టు ఆస్కారం ఉంది. తక్షణమే దీన్ని కూలగొట్టడమే కాకుండా దీని నిర్మాణం కూడా చేపడతాం.
డి అంటే డి అంటూ అధికారులను ముప్పు తిప్పలు పెట్టిన యజమానులు నేడు హైడ్రా ఇంటితో డీలా పడ్డారు. రూల్స్ గిల్స్ జాంతానాయ్, ఓన్లీ డెమాలిషన్ అంటూ వారి హుకుం వేయడంతో ఇక చేసేదేం లేక కండ్ల మూదే కూలిపోతున్న భవనాలు చూస్తూ ఉండిపోయారు.
हमारा राइट है, हमारा एज पर our law हम हमारे कर रहे हैं हमारा काम बोल के हमारे को बोल के हटा दिया, हमारे को कुछ भी नहीं करना।
అక్కడ మొదలైన నాలా ఇక్కడ వచ్చేసరికి సగానికి పైగా కబ్జాకు గురైతే ఎన్నాళ్ళు సమయం కోసం చూసిన బోర్డు అధికారులు మావంతుగా పూర్తి సహకారం అంటూ అందించేగా ఒక్క రోజులో భారీ భవనాలు గోడలను తునాతునకలు చేసి ఇది హైడ్రా పనితనమంటూ నిరూపించారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ అలాగే పెట్టారు. కానీ ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తుంటాయి, అలా అవుతూ ఉంటుంది. అది మొత్తానికి జరగలేదు, పని జరగలేదు.
వారు మునిగిపోతే మాకేంటి అంటూ కబ్జాలకు తెరలేపిన భవన సముదాయాలన్నీ నేడు నేలమట్టం కాగా బోర్డు అధికారులు హైడ్రా టీంకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ లో హైడ్రా దూకుడు నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
రెండు రాగానే మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది సార్. అవంతా సబ్మర్జ్ అయిపోతుంది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్యాట్నీ నాలా ఇది. హస్మత్పేట నుంచి ప్యాట్నీ మీదుగా మురుగునీరు బయటకు వెళ్లేందుకు ప్రథమంగా ఉపయోగపడే నాలా ఇదే కాగా ఒకరి వెంట ఒకరు ఆశతో భవనాలు నిర్మించి వారికి కోర్టు ఆర్డర్ తెచ్చుకుని అధికారులు ఇదెక్కడి తీరంటూ హెచ్చరిస్తే కోర్టులో చూసుకుందామంటూ అధికారులను హెచ్చరించిన సంఘటనలు ఉన్నాయి. ఎంతో మంది సీఈఓలు ఈ నాలా కబ్జా మూలంగా రసూల్పురాతో పాటు పలు ప్రాంతాలు నీట మునుగుతున్నాయని, ప్యాట్నీ నగర్తో పాటు మిగతా ప్రాంతాలకు ఎఫెక్ట్ ఉండడంతో వర్షాకాలం వచ్చిందంటే చాలు నదులను తలపించేలా కాలనీలు మారుతున్నాయంటూ పలుమార్లు సూచించారు. మొదలైన చోట్ల వెడల్పుగా ఉన్న నాలా కాస్త పాట్నీ నగర్కు చేరుకోగానే కుషించిపోయి సగానికి పైగా కబ్జాకు గురికాగా నాలా నీళ్లు బయటకు వెళ్లకుండా ఇది వారి స్థలం అన్నట్లుగా గోడలు కట్టి కొందరు షాపులు వేసి మరీ అద్దెకిచ్చారు. ఇలా నాలా నీరు వారి గోడను ఢీకొట్టి అక్కడే నిలిచిపోతున్న పరిస్థితి కాగా ఇక అక్కడి నుండి ఆగిపోయిన వరద నీరు కాస్త బస్తీలు కాలనీలు ముంచేస్తున్న పరిస్థితి. ఈ వ్యవహారంపై పలుమార్లు బోర్డు అధికారులకు ఫిర్యాదు చేయగా కొందరు సాహసం చేసిన వారి కోర్టు ఆర్డర్లు, బెదిరింపులు, ఒత్తిళ్లతో వెనక్కి తగ్గిన పరిస్థితి కాగా ఇక చివరికి గోడను కూడా కూల్చలేకపోయారు.
ఆ సీఈఓ గారు ఫైనల్గా అందరూ రిప్రజెంటేషన్ చూసి ఇంతమంది బాధపడుతున్నారని ఆయన ఫైనల్ డిసైడ్ చేసుకున్నారు. మిషనరీ తెప్పించాడు, ఇక్కడ పొజిషన్లో పెట్టించారు. ఆయన డెమాలిష్ చేసి ఇది అంతా ఓపెన్ చేద్దామని, ఇట్లాగే చేద్దామని ఆయన, కానీ చేయనివ్వలేదు.
దీంతో ఫిర్యాదులు చేసినా ఫలితం లేకుండా పోయింది. నాలా కబ్జాపై హైడ్రా అధికారులకు ఫిర్యాదులు అందడంతో కంటోన్మెంట్ పరిధిలో నాలా ఉండడంతో ఇక బోర్డు సీఓ మధుకర్ నాయక్ నుంచి పూర్తి సమాచారాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సేకరించారు. ఇరువురు కలిసి ఇక్కడ పర్యటన చేయడంతో పాటు తమకు కూడా నాలా మీద కబ్జాలు తొలగించాలని ఉందని, కానీ పరిస్థితులు పూర్తిగా సహకరించలేదంటూ వారికి ఉన్న పరిస్థితులను సీఓ సైతం తెలియజేయగా ఇక ఉదయాన్నే హైడ్రా అధికారులు తమ పనితనాన్ని చూపించారు. డ్రోన్ ద్వారా నాలా కబ్జా అయిన పరిస్థితులను పరిశీలించిన హైడ్రా టీం ఇక నాలా నీరు సాఫీగా వెళ్లిపోయేలా కబ్జాకు గురైన స్థలాన్ని మొత్తగా ఖాళీ చేయించాలని రంగంలోకి దిగింది. ఎటువంటి నోటీసులు కానీ ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా ఉదయాన్నే హైడ్రా ఎంట్రీతో యజమానులు పరుగులు పెడుతుండగా కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదంటూ ప్రశ్నించడంతో పాటు హైడ్రాకున్న ప్రత్యేక అధికారులతో తమ పని కూల్చడమే నేల కూల్చడమే అంటూ స్పష్టం చేసి ఇక కూల్చివేతలు చేపట్టడంతో ఇన్నాళ్లు అధికారులని వణికించిన యాజమాన్యం కాస్త ఇక వారి స్పీడ్ చూసి వణికిపోయారు.
टोटली प्रॉपर्टी टैक्स पे कर रहे हैं, सब कुछ चल रहा है, सब बराबर है। आउट ऑफ the blue आके पूरा तोड़ दिए, कर दिए, ये कर दिए। I don't know क्या करना, इसके बाद क्या करना, ये देखना पड़ेगा।
పాట్నీనగర్తో పాటు మెయిన్ రోడ్డును ఆనుకుని ఉన్న షాపులు, బైక్ సర్వీస్ సెంటర్లను నేలకూల్చడంతో పాటు ఇక త్వరలో రిటర్నింగ్ వాల్ కట్టేందుకు ఏర్పాట్లు సైతం చేసి పూర్తిగా కబ్జా అయిన స్థలాన్ని ఖాళీ చేయించి భవనాలను తునాతునకలుగా మార్చి స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. సీఓ మధుకర్ నాయక్తో పాటు పలువురు బోర్డు అధికారులు దగ్గరుండి హైడ్రా వెంట నిలవగా హైడ్రా ఆధ్వర్యంలో జరుగుతున్న కూల్చివేతలను పర్యవేక్షించడంతో పాటు హస్మత్పేట నుంచి ప్యాట్నీ వరకు కబ్జాలపై ఇక కొరడా జులిపిస్తామంటూ సీఓ మధుకర్ నాయక్ తెలియజేశారు. కూల్చివేతల పర్యవేక్షణలో బోర్డు అధికారులు health superintendent Devender, sanitary superintendent Mahender, inspector Chauhan తో పాటు పలువురు పాల్గొన్నారు.
అవన్నీ ఈరోజు రిమూవ్ చేయడం అయింది. So basically two major encroachments ఉండే, ఆ వీటిని ఈరోజు రిమూవ్ చేసేసి ఆ నాలా ఏదైతే విడ్త్ ఉందో మాకు క్లియర్గా ఇచ్చారు. అక్కడ మేము ఏదైతే ఎగ్జిస్టింగ్ డెబ్రిస్ అండ్ ఇది ఉందో రీటైనింగ్ వాల్ కట్టి, సో నాలాని విడ్త్ ఆఫ్ నాలా ఏదైతే ఎగ్జిస్టింగ్ ఉండాల్సిందో దాన్ని తీసుకొచ్చి, సో that ఫ్యూచర్లో ఇక్కడ ఏదైతే ఇనండేషన్ ప్రాబ్లమ్ ఈ విమాన్ నగర్, రసూల్పురా ఏరియా, పైగా కాలనీ ఇవన్నిట్లో ఎక్కడైతే ఇనండేషన్ అవుతుందో వర్షాల్లో, సో అవన్నీ తగ్గుతాయని చెప్పేసి మేము భావిస్తున్నాం.
భారీగా పోలీసులు మోహరించి పూర్తి బందోబస్తును అందించగా జరుగుతున్న కూల్చివేతలపై ఎంపీ ఈటల రాజేందర్ సంతోషం వ్యక్తం చేశారు. విమాన్ నగర్, ప్యాట్నీ కాలనీ, రసూల్పురాతో పాటు పలు ప్రాంతాలు నాలా కబ్జాతో ఎప్పుడు మునకకు గురవుతున్నాయని, ఇన్నాళ్లు మోక్షం లభించిందని, నాలా కబ్జా అయిన తీరును ఏకంగా నాలా గోడ ఎక్కి పరిశీలించడంతో పాటు ముంపు కష్టాలు లేకుండా అధికారులు తీసుకున్న చర్చలపై సంతోషం వ్యక్తం చేశారు. ఎంపీ ఈటల రాజేందర్ వెంటనే బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, బీజేపీ మహంకాళి జిల్లా spoke person B N Srinivas, ward అధ్యక్షుడు అరుణ్తో పాటు పలువురు బోర్డు అధికారులు పాట్నీనగర్లో పర్యటించారు.
అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసులు నరకాన్ని అనుభవిస్తాను. మొట్టమొదటిగా మునిగిపోయే ప్రాంతం అంతా కూడా మా కంటోన్మెంట్ ప్రాంతం, అదేవిధంగా బేగంపేట ప్రాంతం. ఆ పరిస్థితి ఎన్నో రోజులుగా విన్నవించుకున్నప్పుడు కూడా సాధ్యం కాలేదు. ఇవాళ మా నర్మదమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి ప్రజలందరి కోరిక మేరకి ఇవాళ హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయ్యి హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ మొత్తం పాత స్ట్రక్చర్స్ అని కూడా తీసేసి ఈ నలభై ఫీట్ల నాలాన్ని మళ్ళీ విస్తరించేందుకు సంతోషంగా ఉంది.
ఏళ్లనాటి నుంచి వర్షపు చినుకు పడగానే సంపూర్ణల ఇండ్లు, కబ్జాదారులు షోరూంలు బాగానే ఉండగా కేవలం ఇబ్బంది ఎదుర్కొంటుంది సామాన్య ప్రజానికమే కాగా ఎవరు ఎలా పోతే మాకేంటి అంటూ నాలాను ఆక్రమించి అక్రమదారులపై ఇన్నాళ్లుగా హైడ్రా రూపంలో కొరడా జులిపించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తుండగా అందుకు పూర్తి సహకారం అందించే హైడ్రా సహకారంతో ఇక నాలా కబ్జాలపై కూల్చివేతలు చేయబోతున్నామన్న సీఓ మాటలను అందరూ స్వాగతిస్తున్నారు. కంటోన్మెంట్ బీజేపీలో కొత్త రచ్చ మొదలైందా?
అమ్మాయినా అడిగితే అన్నం పెడితే కదా, అట్లా వాళ్ళందరూ కూడా ఆశావహులు ఉన్నారు కాబట్టి
నామినేటెడ్ పోస్టుకు సీనియర్లకు ఆశ పెరిగిందా? పూర్వ అధ్యక్షులు కూడా ఆ పోస్టు కోసం ఆశపడుతున్నారా?
వరకు అవుతుందని చెప్పని అంటుంది. అయితే ఆమె కూడా ఈ మధ్యలో అయింది. ఒకవేళ మార్పు జరిగితే డెఫినెట్గా సీనియర్లకు అవకాశం ఇవ్వాలని, ఎందుకంటే
పార్టీని బలోపేతం చేసే కార్యాచరణలో ఉన్న బీజేపీ నేతలు ఇప్పుడు ముందుగానే ఆ పోస్టు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారా?
కాస్త ఏదో ఒక పదవి అందరికి వస్తూ ఉంటాయి. ఈ సీనియర్లు అందరూ కూడా వీరందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుంటూ
కంటోన్మెంట్లో కొత్త కాషాయ దళం పాలన అందిస్తున్న వేళ ఇక మార్పు కోసం తమ గళాన్ని కూడా నేతలు వినిపించారా? కాస్త చూడండి అంటూ ఎంపీ చేతికి చేరుకున్న విన్నపాలపై చర్యలుంటాయా? రామకృష్ణ బాగానే పనిచేశారు, వానక బాగానే పనిచేస్తున్నారు, కానీ అంటూ వారు ఇప్పుడు చెప్తున్న అంశం ఏమిటి? పార్టీ మారిన నేతలకే ఇన్నాళ్ళు పదవులు దక్కడంతో ఇప్పుడు ఇన్నాళ్ళు పార్టీలో పనిచేస్తున్న నేతలకు కూడా ఆశ పుట్టిందా? వారే నామినేటెడ్ అయినప్పుడు వీరు కూడా అర్హులేనా? ఏంటి బీజేపీలో ఈ రచ్చ అనుకుంటున్నారా? Watch focus. కంటోన్మెంట్లో ఇప్పుడు కొత్త కమిటీలు పాలన కోసం రంగంలోకి దిగుతున్నాయి. ఇన్నాళ్ళు గ్రౌండ్లో తెర వెనుక నుండి పార్టీని బలోపేతం చేసిన నేతలకు ఇప్పుడు కొత్త పదవులు రాగా ఇక భవిష్యత్తు కార్యాచరణకు వారిని వివరించి పార్టీని మరింత బలోపేతం చేసే పనిలో సీనియర్లు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఐదో వార్డుకు నూతనంగా పార్లమెంటు కన్వీనర్ గా ఉన్న జేవీ నరసింహరావును వార్డుకి ఇన్ఛార్జిగా ఎన్నిక చేశారు. ఇక ఈరోజు కొత్త కమిటీ బాధ్యతలు తీసుకోగా వారికి ఎలా పనిచేయాలన్న విషయాలపై వారితో సమావేశం నిర్వహించడంతో పాటు తమకున్న అనుభవంతో వారికి దిశానిర్దేశాలు అందించారు. బూత్ లెవెల్ స్థాయి నుంచి కమిటీలను బలోపేతం చేయడంతో పాటు మొక్కలు నాటడం, పార్టీ పేరు పదిలంగా ఉండేలా కార్యక్రమాలు చేయడం వంటి అంశాలపై దిశానిర్దేశాలు చేయడంతో పాటు కొత్త కమిటీ మరింత ఉత్సాహంగా పనిచేయాలంటూ సూచనలు అందించారు. సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Janyavala Ramakrishna, cantonment joint convener Satish, ward అధ్యక్షుడు బల్దా సంతోష్, నూతన కమిటీతో ఉపాధ్యక్షుడిగా ప్రతిభ అగర్వాల్, నరేందర్ భిక్షపతి, జనరల్ సెక్రటరీగా గణేష్ కోటేశ్వరరావు, సెక్రటరీలుగా చిరంజీవి, బాబు, ప్రశాంత్, మోహన్, భీమశంకర్, కోశాధికారి శివకుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ ఈ రోజు నుంచి చెట్లు నాటే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తర్వాత యోగా దినోత్సవం కూడా, అంతర్జాతీయ యోగా సందర్భంగా యోగా దినోత్సవం కూడా చేయడం, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పిలిచి యోగా దినోత్సవం కూడా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకునే పార్టీ కాబట్టి అందరినీ కూడా పిలిచి చేయాలని చెప్పి ఇప్పటిదాకా అధ్యక్షులకు అందరికీ చెప్పడం జరిగింది.
నూతన కమిటీతో సమావేశం ముగిసిన తర్వాత ఇక మీడియా సమావేశాన్ని పార్లమెంట్ కన్వీనర్ జేవీ నరసింహరావు నిర్వహించారు. ప్రస్తుతం నామినేటెడ్ పదవులపై అందరికీ ఆశ పెరిగిందంటూ వ్యంగ్యంగా ఆయన మనసులో మాటను సీనియర్ల మాటగా ఆయన తెలియజేశారు. ఈ పోస్టులో రామకృష్ణ బానుక బాగానే పనిచేశారంటూ ప్రస్తుతం నామినేటెడ్ పోస్టు మార్పు జరగబోతుందన్న ఊహాగానాలతో అందరిలో ఆశలు పుట్టాయంటూ తెలియజేశారు. ఈసారి తప్పక సీనియర్ బీజేపీ కార్యకర్తలకు ఇవ్వాలని తాము కోరుకుంటున్నామంటూ తెలియజేయడంతో పాటు ఇప్పటికే ఎంపీ ఈటల రాజేందర్కు పలువురు తమ అభ్యర్థనలు అందించినట్లు స్పష్టం చేశారు. సీనియర్ నాయకులుగా ఉన్న టోపీ శంకర్, ధనంజయాచారి, ఆకుల నగేష్, మాచర్ల శ్రీను, రాయల్ కుమార్, దయానంద్తో పాటు పూర్వ వార్డు అధ్యక్షులు కూడా కోరుకుంటున్నారని, ఈసారి తప్పక వారికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలియడంతో పాటు ఇన్నాళ్లు పార్టీకి సేవ చేసిన వారు కూడా ఆశపడడంలో తప్పులేదని, సీనియర్ కార్యకర్తలు కూడా ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నట్లు జేవీ నరసింహరావు స్పష్టం చేశారు.
ఏదైనా అవకాశం వస్తే డెఫినెట్గా మార్చితే కార్యకర్తలకు మాత్రమే అవకాశం ఇవ్వాలండి. మార్చితే కార్యకర్తలకు మాత్రమే అవకాశం ఇచ్చి అందులో సీనియారిటీని చూసి చాలా ఇప్పుడు టోపు శంకర్ బీజేవైఎంని చేసుకుంటూ వస్తాడు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆయన చేయబట్టి. ఇట్లా ఇప్పుడు వీళ్ళందరూ కూడా సీనియర్ నాయకులు ఉన్నారు. తప్పకుండా పార్టీ ఇందులోకి వెళ్ళే ఈటల రాజేందర్ గారు కూడా కలిసి చెప్పారు, మేము కూడా పర్సనల్ కూడా కలిసి చెప్పిన వారికి సీనియర్లకి వెళ్ళి ఎవరికైనా అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్పిన అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఆయన కూడా చూస్తున్నారు. కాబట్టి.
పార్టీని బలోపేతం చేస్తూ ఈసారి నామినేటెడ్ పదవి మార్పు జరిగితే మాత్రం పార్టీ కోసం పనిచేసే సీనియర్లకే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని సీనియర్లు భావిస్తుండగా ఇప్పటికీ కొందరు ఈటలకు కూడా అభ్యర్థనలు అందించినట్లు సమాచారం కాగా మార్పు అన్న ఊహాగానాలతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వారంతా ముందే ప్రయత్నాలు చేస్తుండడం విశేషం. ముఖంలో చిరునవ్వు, సాధించబోతున్నామన్న ఆనందం, అధికారుల సహకారంతో మరింత ఉత్సాహంగా తన మార్కును పదిలం చేసుకోవాలనే పట్టుదల. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న సహకారంతో secunderabad కంటోన్మెంట్ బోర్డులో కోట్లాది రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అభివృద్ధి పనులు చేయాలనే తపన ఆయనది. మొన్న జీహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అధికారులు నేడు హెచ్ఎండిఏ అధికారులతో సమావేశంలో నిర్వహిస్తూ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నానికి మంచి స్పందన వస్తుండటంతో ఆయన ఆనందానికి అవధులు లేవు. పనులు పూర్తి చేసేదాకా నిద్రపోయేదే లేదంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
सरकार है, सरकार से लेके आने वाला होना, आप जैसे ऑफिसर काम करने वाला होना, हमारी किस्मत है अच्छा सी ई ओ मिले हमारे।
secunderabad కంటోన్మెంట్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించాలనే పట్టుదలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు. గతం వేరు, ప్రస్తుతం వేరు అనే నినాదంతో ముందుకు సాగుతూ కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నానికి వస్తున్న స్పందనతో మరింత పట్టుదల కృషితో ముందుకు సాగుతున్నారు. శ్రీ గణేష్ ప్రయత్నానికి cantonment board C E O Madhukar Naik సైతం పూర్తి సహకారం అందిస్తుండటంతో రక్షణ శాఖ కంటోన్మెంట్ బోర్డు స్థలాల్లో నో అబ్జెక్షన్ పొంది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా శ్రీ గణేష్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
Yeah, desilting
దాంట్లో ఏం చేస్తామంటే మేము యాక్చువల్లీ ఆ ల్యాండ్ ఏదైతే రామనుకుంట లేక్ ఉందో అది ఆర్మీ ల్యాండ్. సో ఆల్రెడీ మా సైడ్ నుండి లెటర్ మేము పంపించేసాం. ఆర్మీ మాకు ఎన్ఓసి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో రింగ్ సీవర్ అండ్ దీనికి కలిసి ఇచ్చారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని మంచినీటి సరఫరా పెంచేలా G H M C M D Ashok Reddy, board C O Madhukar నాయకులు కోఆర్డినేషన్ సమావేశాన్ని ఏర్పాటు చేయించి కంటోన్మెంట్ బోర్డు వన్ ఎంజీడీ నీటిని పెంచేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరో అడుగు ముందుకేసి కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న చెరువులను సుందరీకరణపై దృష్టి పెట్టారు. కోట్లాది రూపాయలతో చెరువులను సుందరీకరణ చేపట్టేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక హూడా అధికారులను రంగంలోకి దింపి కంటోన్మెంట్లోని రామన్నకుంట చెరువు, తిరుమలగిరి లేకులను సుందరీకరణతో దృష్టి పెట్టారు. ఇటీవల చెరువులను పరిశీలించి అభివృద్ధి కొరకు కావలసిన వ్యయంపై చర్చించిన శ్రీ గణేష్ శుక్రవారం బోర్డు సీఓ మధుకర్ నాయక్, హూడా అధికారుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. H M D A chief engineer Ravinder, ఈ హరికృష్ణలతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు సీఓ కార్యాలయంలో కంటోన్మెంట్లోని పలు లేకులను సుందరీకరణపై చర్చించారు.
ఎమ్మెల్యే మన లోకల్
మాకు ఎంటర్ప్రైజ్ సైట్ వస్తే మేము హెచ్ఎండిఏ నుంచి రన్ చేయడానికి
మేము చేపించేస్తాం.
ఇప్పుడు అవి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది తిరుమలగిరి?
ఇప్పుడు ఒక టూ వీక్స్లో, అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రపోజల్స్ టెండర్స్ క్లోజ్ చేసాము, టెండర్స్ స్టార్ట్ చేస్తాము.
టెండర్ అయిపోయిందండి, టెండర్ అయిపోయింది.
తిరుమలగిరి లేక్ సుందరీకరణ కొరకు ఇప్పటికే నో అబ్జెక్షన్ లెటర్ను బోర్డు అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. దీంతో తిరుమలగిరి లేక్ సుందరీకరణ అభివృద్ధి పనులకు త్వరలో టెండర్ల ద్వారా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైనట్లు సీఓ మధుకర్ నాయక్ తెలియజేశారు. రామనుకుంట చెరువుకు సంబంధించిన నో అబ్జెక్షన్ లెటర్ అందకపోవడంతో సీఓ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. రక్షణ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు లేకపోవడంతో నో అబ్జెక్షన్ లెటర్కు ఆలస్యం అవుతుందని రక్షణ శాఖ ఉన్నతాధికారులతో చర్చించి త్వరలోనే నో అబ్జెక్షన్ లెటర్ అందించేందుకు చూడనున్నట్లు సీఓ మధుకర్ నాయక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు హామీ ఇచ్చారు.
కెమికల్స్ యూజ్ చేయడం, తర్వాత మెషినరీ యూజ్ చేయడం చాలా
సో మేము మా సైడ్ నుండి blanket we have given N O C stating that we have no objection. Cantonment board side నుండి హెచ్ఎండిఏకి ఏదైతే పని చేస్తున్నారో అదంతా we are agreeing to it. Me letter I think it came on fourth of June if I remember.
Tirumalagiri Ramannakunta చెరువుల సుందరీకరణ ఎంత బడ్జెట్ అయినా కేటాయిస్తామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా దృష్టి పెట్టారని, దీంతో బోర్డు పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాక ఇంకా చాలా వసతులు ఇన్వాల్వ్మెంట్ చేసి చాలా ప్రజలు ఏదైతే ఏం విధంగా కోరుకుంటున్నారో ఓపెన్ జిమ్ కావచ్చు, ఆ వాటర్ క్లీనింగ్ ప్రాజెక్ట్ కావచ్చు, వాటర్ నింపడం కావచ్చు, ప్రతిదానికి ఇంతకుముందు చేసుకున్న బడ్జెట్ల కన్నా ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లతోటి బాగా నిర్మాణం చేసి అటు తిరుమలగిరి వాసులకు ఇటు బోయిన్పల్లి నివాసులకు అది అందుబాటులో తీసుకొచ్చి మన కంటోన్మెంట్నే ఒక రోల్ మోడల్గా చేయాలని ఏదైతే నా ఆలోచన, ప్రజల ఆశీర్వాదంతో నేను చేయాలనుకుంటున్నాను. ప్రజల ఆశీర్వాదం ఎల్ల.
ఒకప్పుడు కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం అందాలంటే కష్టతరంగా ఉండేది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ చొరవతో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన పలు విభాగాల ఉన్నతాధికారులు సైతం బోర్డు కార్యాలయానికి వచ్చి సీఈఓతో సమావేశమవుతూ రాష్ట్ర ప్రభుత్వం నుండి అందించే సహకారానికి కంటోన్మెంట్ బోర్డు నుంచి సహకారం అందించాలంటూ కోరుతుండడం విశేషం. మొత్తానికి పట్టుదలతో ఉన్న శ్రీ గణేష్ రోజుకొక మెట్టెక్కుతూ తాను అనుకున్న లక్ష్యానికి చేరువవుతుండడంతో మరింత ధీమాగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు.
పర్యావరణ పరిరక్షణ అందరూ బాధ్యతగా తీసుకోవాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ సూచించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని శుక్రవారం ఐదో వార్డు సంజీవయ్య నగర్ వీకర్ సెక్షన్ పార్కులో నాటారు. ప్రతి ఒక్కరూ ఐదు మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకోవాలని రామకృష్ణ సూచించారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించి కాలుష్య నివారణకు పాటుపడాలని ఆయన కోరారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సతీష్, ప్రశాంత్, వీరవర్ధన్, విజయ్, సంతోష్, శశికాంత్, శంకర్, నరేందర్, భూమన్న, కోటేశ్వరరావులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఫోటో ఇస్తాను, ఆగండి.
కంటోన్మెంట్కు ఆయన సీనియర్ నాయకుడు. ఏ పార్టీలో ఉన్నా అందరితో కలిసిమెలిసి ఉంటూ అందరి మన్ననలు పొందుతూ వస్తున్నారు. తనకు పదవులు వచ్చినా రాకున్నా తన తోటి సభ్యులకు నామినేటెడ్ పదవులు వచ్చాయంటే తెగ సమరిపోతుంటారు. కంటోన్మెంట్ ఒకటో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ అపార అనుభవం కలిగిన నాయకుడిగా ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సీనియర్ నాయకుడిగా ఆయనకు పేరు ప్రఖ్యాతులున్నాయి. టీడీపీ నుంచి బీఆర్ఎస్ లోకి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరి కంటోన్మెంట్ లో కీలకమైన నాయకుడిగా కొనసాగుతున్నారు. ఎంతో మంది ఎమ్మెల్యేల గెలుపు కొరకు పనిచేసిన అనుభవం కలిగిన నాయకుడిగా ముప్పిడి మధుకర్ ఉన్నారు. సీనియర్ నాయకుడిగా ఉన్నప్పటికీ ఎవరికి తనకు పదవి కావాలన్న అభ్యర్థన కూడా చేసుకున్నంత మొహమాటస్తుడిగా పేరుంది. ఎప్పటికైనా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ప్రజాప్రతినిధిగా ఎదగాలని ఉన్నప్పటికీ కాలం కలిసి రాకపోవడంతో నాయకుడిగానే ఉంటూ పలువురు నాయకుల గెలుపు కొరకు పనిచేస్తూ ఉన్నారు. అపార అనుభవం కలిగిన నేతగా ఉన్నప్పటికీ తన నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎటువంటి పదవిని ఆశించిన నాయకుడిగా గుర్తింపు పొందారు. టీడీపీలో కొనసాగిన సమయంలో ప్రస్తుత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ తనకున్న పరిచయాలను సద్వినియోగం చేసుకోలేకపోయారు. పలు పార్టీల్లో కొనసాగిన ముప్పిడి మధుకర్ ఎంతో మంది తన కళ్ళెదుటే నామినేటర్ పదవుల్లో కొనసాగారు. కంటోన్మెంట్కు చెందిన నాయకులకు నామినేటర్ పదవులు వచ్చాయంటే ముందు వరుసలో ఉండి వారిని సన్మానిస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ కల్మషం లేని నాయకుడిగా ముప్పిడి మధుకర్ ఉన్నారు. secunderabad గణపతి దేవాలయ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన వర్ష ప్రభాకర్ అలియా సర్వందును ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేసిన ఆంజనేయులు, ప్రభాకర్, మల్లె శ్రీరామ్, సాయికుమార్, భిక్షపతి, నాగమణి నాగేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మా వందన, మాణిక్య ప్రభు నరేష్లను శుక్రవారం ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ముప్పిడి మధుకర్ పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం వారి సన్మాన కార్యక్రమాన్ని ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులు కలిసి నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ ఎవరిని కాదనకుండా ఎటువంటి సహాయం కావాలన్నా అందిస్తూ వస్తున్న ముప్పిడి మధుకర్ నాటి నుండి నేటి వరకు ఎటువంటి పదవులు లేకుండానే కొనసాగుతూ వస్తున్నారు. తనకు ఫలానా పదవి కావాలని ఎవరిని అభ్యర్థించకపోవడంతో నాయకులు సైతం ముప్పిడి మధుకర్ వైపు ఆలోచన చేయలేకపోతున్నారు.
బక్రీద్ ను పురస్కరించుకుని మైనార్టీ ముస్లింలు మేకలను, గొర్రెల మాంసాన్ని పలువురికి అందజేస్తుంటారు. మైనార్టీ నివాసాల్లో ప్రతి ఇంటిలో మేక మాంసం ఉంటుంది. బక్రీద్ రోజున ఎక్కువ మొత్తంలో మేకలు, గొర్రెలు అమ్మకాలు జరుగుతుంటాయి. కంటోన్మెంట్ రెండో వార్డులో మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ వినూత్న తరహాలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మేకలు కోసేవారు వ్యర్థ పదార్థాలను ఇష్టానుసారంగా పడేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా ఇంటింటికి వెళ్లి కవర్లను అందజేసి వ్యర్థ పదార్థాలను కవర్లో వేసి నిర్మానుష్య ప్రాంతాల్లో లేక పారిశుధ్య వాహనాల్లో వేసేలా అవగాహన కల్పించారు. ఇష్టానుసారంగా వ్యర్థాలను రోడ్లపై పడవేస్తే దుర్వాసనతో పరిసరాలు అపరిశుభ్రంగా మారతాయని, అలా చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో ముస్లింలకు తెలియజేస్తూ పలు సలహాలు సూచనలు తెలియజేసి కవర్ల ప్యాకెట్లను అందజేశారు.
अभी कुर्बानी का जब जानवर काटते हैं, जब बकरा जुबा करते हैं तो गंदगी जो भी है ये कवर में डाल दीजिए। ये बीस किलो की कवर है, इसके अंदर पूरा वेस्टेज आ जाएगा। अगर किसी के घर में दो बकरे कट रहे हैं, किसी के घर में तीन बकरे कट रहे हैं तो कवर तीन लीजिए, चार लीजिए। सारे रसूलपुर हल्के में हम जो है सो पूरे लोग मिलके यहाँ के मुकामी लोग जो है सो हमारे तरफ से कवर डिस्ट्रीब्यूट कर रहे हैं। ताकि गंदगी को डाल के हमारे खास करके रसूलपुरे में अब आप लोग बोलेंगे कि ये गंदगी को हम डाले का, आप नालों में मत फेंकिए, आप जो है सो घर के सामने मत रखिए। अपना पुलिस लाइन वाटर टैंकर के पास खास करके दो एम्प्टी डब्बे लगाए गए हैं, इसी मकसद से कि बकरीद के मौके पर गंदगी जो भी आती है कवर में डाल के आपका काम है घीटी बांध कर उसमें डाल दीजिए।
మేకల పెంపకం అంటే ఆయనకు సరదా. పలు దేశ విదేశాల్లో మేకలను ఆయన పెంచుతూ బక్రీద్ సందర్భంలో వాటితో షో నిర్వహిస్తుండగా ఎగ్జోటిక్ పార్క్ లో వాటికి మంచి ఆహారాన్ని అందించి వాటిని పెంచడంతో పాటు అందరూ ఆశ్చర్యపోయే రీతిలో వాటిని ముస్తాబు చేసి మేకలతో ఎగ్జిబిషన్ స్టాల్ నిర్వహిస్తారు. బోయినపల్లిలోని పెన్షన్ లైన్ లో నేటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయగా వాటిని చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎకోటిక్ ఫార్మా ఆర్గనైజర్ షకీబ్తో పాటు ఆయన మిత్రుల సారథ్యంలో నేడు బక్రీద్ను పురస్కరించుకొని మేకలతో స్టాల్ను ఏర్పాటు చేయడంతో పాటు వివిధ దేశాల మేకలు, గొర్రెలతో నేడు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఎగ్జిబిషన్ లో పాల్గొని ప్రారంభించడంతో పాటు చాలా ఏళ్ల తరబడి వాటిని పెంచి అందంగా అలంకరించి అందరూ వీక్షించడానికి ఏర్పాటు చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. జంపనతో పాటు మార్కెట్ మాజీ డైరెక్టర్ వాటిని వీక్షించగా అతిథులుగా విచ్చేసిన వారిని సన్మానించడంతో పాటు బక్రీద్ సందర్భంగా ఈ మేకపోతుల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో బషీర్, కయ్యం, ఫజల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
बुला रहे शकीब भाई ऐसा हट लो.
జాతీయ మానవ హక్కుల సామాజిక న్యాయ సంఘం రాష్ట్ర వైస్ చైర్మన్ గా కొనసాగుతున్న అశోక్ ముదిరాజ్ తమ సంఘంలో సభ్యులను చేర్చడమే కాదు, సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మానవ హక్కులపై అవగాహన కల్పిస్తూ వివాదంలో ఉన్న వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. పెళ్లి అయి అంతర్గత విభేదాలతో దూరంగా ఉంటున్న ఓ జంటకు కౌన్సిలింగ్ నిర్వహించి ఒక్కటి చేసి ప్రశంసలు అందుకున్నారు. సురేష్ జ్యోతిలు గత నాలుగు సంవత్సరాలుగా వేరువేరుగా ఉంటున్నారు. గత నెల మేలో జాతీయ మానవ హక్కుల సామాజిక న్యాయ సంఘం సభ్యుల వద్దకు ఫిర్యాదు రావడంతో ఇరువురు వివరాలు సేకరించి పెద్దలతో మాట్లాడి పలుసార్లు వారికి అశోక్ ముదిరాజ్ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఇరువురు కలిసి ఉండడానికి సమ్మతించడంతో వారిని ఒకటి చేశారు. సామాజిక న్యాయ సంఘం ద్వారా ప్రజలకు అనేక సేవలను అందించడమే తమ లక్ష్యమని అశోక్ ముదిరాజ్ తెలిపారు. మానవ హక్కులపై అవగాహన కల్పించడమే కాదు, ప్రజల ఇబ్బందులను సైతం తొలగించేలా తమ సంస్థ ప్రతినిధులు పనిచేయడం జరుగుతుందని అశోక్ కుమార్ తెలిపారు. కవిత, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా బస్తీ ఆడపడుచు చిన్న ఫ్యామిలీ ఇష్యూ వల్ల ఇక్కడ అశోక్ సార్ దగ్గరికి రావడం జరిగింది బోయినపల్లిలో. నేషనల్.
ప్యాట్నీ నాలా వద్ద హైడ్రా అధికారులు చేపట్టిన కూల్చివేతల పట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు హర్షం వ్యక్తం చేశారు. రసూల్పురా ప్రాంతంలోని ప్యాట్నీ నాలా పరిసర ప్రాంతాల్లో నాలాను ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టడంతో చిన్నపాటి వర్షం కురిసినా రెండో వార్డు ప్రాంతం నీట మునుగుతుండేదని, ఎన్నో సంవత్సరాలుగా తాము వరద ముంపుకు గురవుతూ వచ్చామని శాంసన్ రాజు తెలిపారు. నాలాపై చేపట్టిన అక్రమ నిర్మాణాలను తొలగించాలని గతంలో పలుసార్లు బోర్డు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని శాంసన్ రాజు తెలిపారు. ప్రధానంగా ప్యాట్నీ నాలా జంక్షన్ వద్ద భారీ నిర్మాణాలు చేపట్టడంతో వరద నీరు తిరిగి రెండో వార్డు పరిధిలో ఉన్న పలు కాలనీలు, బస్తీలపై ప్రభావం చూపేదని శాంసన్ రాజు అన్నారు. హైడ్రా అధికారులు రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని చేపట్టిన చర్యల పట్ల శాంసన్ రాజుతో పాటు స్థానిక కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పనితీరు సూపర్ గా ఉందంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పొగడ్తలతో ముంచెత్తారు. ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ గణేష్ ను కలిసి సన్మానించడంతో పాటు స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ లో గతంలో ఏ నాయకుడు చేయని అభివృద్ధిని శ్రీ గణేష్ చేసి చూపిస్తున్నారంటూ ప్రశంసించడంతో పాటు పనిమంతుడు బా శ్రీ గణేష్ అంటూ స్వీట్ తినిపించి ఇదే పనితీరును కొనసాగించాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. మడ్ఫోర్ట్ గ్రౌండ్, చెరువుల సుందరీకరణ, మంచినీటి సరఫరా, నిరుపేదల కోసం భూ బదలాయింపులు వంటివి టార్గెట్ చేసి తన పనితనం చూపిస్తున్నారంటూ అన్నింటా ఆయనకు విజయం అందాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. సన్మాన కార్యక్రమంలో సంఖ్య రవీందర్, శరత్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట నేడు హుడా అధికారులతో జరిగిన సమావేశాల్లో పాల్గొనడంతో పాటు తన అనుభవంతో పలు సలహాలు, సూచనలు అందించడంతో పాటు బోర్డు అధికారులతో జరిగిన సమావేశంలోనూ పాల్గొని తమ ఎమ్మెల్యే పనితనం సూపర్ అంటూ జంపన్న కితాబిచ్చారు.
అట్లా వెనకకు అట్లా పోను, అట్లా పో.
రమణకుంట సుందరీకరణ కార్యక్రమం అయినందుకు.
నేను బంద్ చేసినా కూడా తింటున్నాను నీ గురించి.
కంటోన్మెంట్ ఒకటి వెంట ఒకటి వరాల జల్లును ప్రభుత్వం కురిపిస్తోంది. ఇప్పటికే ఎలివేటెడ్ కారిడార్తో పాటు పలు వరాలను కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి నడిపిస్తుండగా ఇప్పుడు రాష్ట్ర కేబినెట్ సమావేశంలో కంటోన్మెంట్ కేంద్రంగా వెళ్లే మెట్రో ప్రాజెక్టుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారాలతో పూర్తి చేయనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అందులో భాగంగా హైదరాబాద్ మెట్రో రైల్ ఫేజ్ టూ విస్తరణలో భాగంగా కంటోన్మెంట్ జేబీఎస్ నుంచి రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపారు. కారిడార్ వన్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ఉండగా కారిడార్ టూలో జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై నాలుగు కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు మరో ఇరవై రెండు కిలోమీటర్ల మార్గానికి ఓకే చెప్పారు. మొత్తంగా ఈ ప్రాజెక్టుకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు కానుండగా నలభై ఆరు కిలోమీటర్ల మెట్రో మార్గం జేబీఎస్ నుంచి నిర్మాణం కానుంది.
Corridor two Jubilee bus station నుండి మేడ్చల్ వరకు twenty four point five kilometres, corridor three Jubilee bus station నుంచి షామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్లు, రమారమి మొత్తము కలిసి సుమారుగా.
జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నోటీసులతో పకడ్బందీగా పేపర్లు పట్టుకుని విచారణకు ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈటెల రాజేందర్ ను కమిషన్ విచారించగా వారు అడిగిన పలు ప్రశ్నలకు అంతా కేబినెట్ నిర్ణయంతోనే జరిగిందని బదులిచ్చారు. పలు విషయాల్లో ఆయనను ప్రశ్నించగా తనకేం సంబంధం లేదని స్పష్టం చేయడంతో పాటు కమిషన్ నివేదికను బయటపెట్టి దోషులను శిక్షించాలని కోరుకుంటున్నట్లు ఈటెల స్పష్టం చేశారు. కాళేశ్వరం కట్టింది నేనే అంటూ పలుమార్లు కేసీఆర్ స్వయంగా ఒప్పుకున్నారని, కేబినెట్లో ఆయనే ఆమోదింపజేశారని, దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు ఎటువంటి సంబంధం లేదంటూ స్పష్టం చేయడంతో పాటు రాజకీయ పబ్బం కోసం కాంగ్రెస్ పార్టీ ఇష్టం ఉన్నట్లుగా వ్యవహరించవద్దని, కమిషన్ రిపోర్టును బయటపెట్టి దోషులను శిక్షించాలంటూ ఈటల స్పష్టం చేశారు.
నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు మీ అందరి సమక్షంలో అడిగిన ప్రశ్నలు నేను ఎట్లా సమాధానం చెప్పినో చూసింది మీరు. తడబాడడం కానీ నా నీళ్ళు నమ్మడం కానీ నా నాకు ఉంటుందా?
సార్ ఒక విషయం చెప్పండి, కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయా లేదా?
నేను నేను బాగా చెప్తా.
కాళేశ్వరంలో కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయా లేవా?
ఒక్కటి, ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ని వెంటనే బయటపెట్టి దోషులను శిక్షించమని కోరుతున్నాం. ఈటల ఉంటే ఈటల ఉంటాడు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉంటాడు.
కంటోన్మెంట్ నాలుగో వార్డులో ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహించారు. నాలుగో వార్డు అధ్యక్షుడు సచిన్ గంగే ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శుక్రవారం చేపట్టారు. బీజేపీ సీనియర్ నాయకులతో పాటు ఆశా వర్కర్లు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించాలంటే మొక్కలు నాటడం ఎంతో ముఖ్యమని సచిన్ గంగే అన్నారు. భావితరాలకు మంచి వాతావరణాన్ని అందించాలని కోరారు.
secunderabad గణపతి దేవాలయ నూతన ధర్మకర్తల పదవీ బాధ్యతలను శుక్రవారం చేపట్టారు. మంచి ముహూర్తాన్ని ఎంచుకుని వారి సీట్లలో ఆసీనులయ్యారు. వేద పండితులు వారికి ఆశీర్వచనాలు అందించారు. చైర్మన్ వర్షా ప్రభాకర్ అలియాస్ అరవింద్ ను ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేసిన ఆంజనేయులు, ప్రభాకర్, మల్లేష్, శ్రీరామ్, సాయి కుమార్, భిక్షపతి, నాగమణి, నాగేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మ వందన, మాణిక్య ప్రభు, నరేష్లు బాధ్యతలు స్వీకరించారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం బాధ్యతల స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా పలువురు వారిని ఘనంగా సత్కరించారు. జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర ప్రభుత్వ హైస్కూల్లో శుక్రవారం నిర్వహించారు. పాఠశాలలు ప్రారంభమైనందున తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి నాణ్యమైన విద్యను పొందాలని ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు షేక్ నయీం పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అనేక సౌకర్యాలను కల్పించడం జరుగుతుందని, స్కూల్ యూనిఫామ్ నుండి బుక్స్ వరకు ఉచితంగా అందిస్తున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఎస్కే నయీం సూచించారు. బడిబాట ర్యాలీ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ రంగనాథ్, గణేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సాహిద్ అలీ, ఎండి యూసుఫ్, నజీద్ ఖాన్, నరసింహ, సతీష్ తో పాటు పలువురు ఎస్కే నయీం వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏ పండుగ వచ్చినా ముందుండి కులమతాలకు అతీతంగా పండుగలు నిర్వహించుకునే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లపై మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత దృష్టి సారిస్తూ డివిజన్ ప్రజల మన్ననలను అందుకుంటున్నారు. బక్రీద్ ను పురస్కరించుకుని చిలకలగూడ మైదానంలో ఏర్పాట్లను రాసూరి సునీత పరిశీలించారు. స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రం చేయించి మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు. బక్రీద్ సందర్భంగా గొర్రెపోతుల అమ్మకాలు పెద్ద ఎత్తున జరుగుతుండటంతో మైదానంలో అపరిశుభ్ర వాతావరణం తలెత్తకుండా ఏర్పాట్లపై రాసూరి సునీత దృష్టి సారించారు. పరిసరాలు శుభ్రంగా ఉండేలా చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ప్లాస్టిక్ కవర్లను అందజేశారు. పోలీసు అధికారులతో కలిసి మైదానాన్ని పరిశీలించారు. బక్రీద్ పండుగ సందర్భంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేలా గార్బేజ్ కవర్లను Sitaphal Mandi division corporator doctor Shyamala Hema అందజేశారు. జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం అధికారులతో కలిసి చిలకలగూడ గ్రౌండ్ లో మేకల స్టాల్స్ ను పరిశీలించారు. బక్రీద్ కు పెద్ద ఎత్తున గొర్రెలు, మేకల అమ్మకాలు జరగనుండటంతో స్థానిక పరిసరాల్లో అపరిశుభ్ర వాతావరణం తలెత్తకుండా ఏర్పాట్లపై శ్యామల హేమ దృష్టి పెట్టారు. ప్రజలు అపరిశుభ్ర వాతావరణం లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని శ్యామల హేమ సూచించారు. ఈ సందర్భంగా మైనార్టీ ముస్లింలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.